హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో సంతృప్తి కథ విందాం. ఒక ఆయన రాత్రి పడుకునే ముందు తన రీడింగ్ టేబుల్ మీద తలపెట్టి అలా కూర్చునే నిద్రపోతున్నాడు. అప్పుడు అతని భార్య అతన్ని లేపి మంచం మీద పడుకోమని చెప్పాలని వచ్చింది. అప్పుడు ఆమె దృష్టి అతని చేతిలో పెన్నుపై, అతని ముందున్న రైటింగ్ ప్యాడ్పై పడింది. దానిమీద ఏదో రాసి ఉంది. ఆమె తన భర్తను కదిలించకుండా ఆయన రాసిందాన్ని నిశ్శబ్దంగా చదవసాగింది. అందులో ఇలా ఉంది: గత ఏడాది నాకు సర్జరీ జరిగి గాల్ బ్లాడర్ తొలగించారు. మూడు నెలలు మంచం మీదే గడపాల్సి వచ్చింది. ఈ ఏడాది నాకు అరవై ఏళ్లు నిండి నాకెంతో ప్రియమైన ఉద్యోగం రిటైర్ అయ్యాను. నేను ముప్పై ఏళ్లు ఈ కంపెనీలో రాత్రనక పగలనక కష్టపడి పనిచేసి కంపెనీ అభివృద్ధిలో పాలు పంచుకున్నాను. ఆ కంపెనీతో నాకెంతో అనుబంధం ఉంది. ఈ ఏడాదే మా నాన్నగారి మరణం నా జీవితంలో విషాదం నింపింది. ఈ ఏడాదే నా కొడుకు కారు ప్రమాదం వల్ల మంచం పట్టి మెడికల్ ఎగ్జామ్ ఫెయిల్ అయ్యాడు. ఎన్నాళ్లుగానో నాకు సేవ చేసిన నా ప్రియమైన కారు ఎందుకు పనికి రాకుండా పోయింది. దేవుడా, ఈ ఏడాదిలో ఎన్ని భయంకరమైన అనుభవాలిచ్చావు. చివరి వరకు చదివిన ఆమె నిశ్శబ్దంగా ఆ రైటింగ్ ప్యాడ్ని తీసుకుని బయటికి నడిచింది. కాసేపటి తర్వాత ఆమె వచ్చి ప్యాడ్ని అక్కడ పెట్టేసి వెళ్ళిపోయింది. కొంతసేపటికి ఆయనకి మెలకువ వచ్చింది. చేతిలో పెన్ను, టేబుల్ మీద రైటింగ్ ప్యాడు చూసుకున్నాడు. దానిమీద రాసి ఉన్నది చదివాడు. గత ఏడాది నాకు గాల్ బ్లాడర్ సర్జరీ జరిగింది. చాలా కాలం నన్ను వేధించిన కడుపు నొప్పికి ఎట్టకేలకు ముగింపు పలకగలిగాను. ఈ ఏడాదిలోనే నాకు అరవై ఏళ్లు నిండాయి. సంపూర్ణ ఆరోగ్యంతో నేను రిటైర్ అయినందుకు ఆనందంగా ఉంది. ఇక నా పూర్తి సమయాన్ని ప్రశాంతంగా నా ఆనందం కోసం, నా కుటుంబం కోసం గడుపుతాను. ఈ ఏడాదిలోనే మా నాన్నగారు తొంభై ఐదేళ్ల వయసులో ఎవరితో చేయించుకోకుండానే, ఎలాంటి ఇబ్బంది లేకుండానే ప్రశాంతంగా శివైక్యం పొందారు. ఈ ఏడాదిలోనే దేవుడు నా కొడుక్కు కొత్త జీవితాన్నిచ్చాడు. కారు పోతే పోయింది, కానీ నా కొడుకు ఎలాంటి సమస్య లేకుండా పెద్ద గండం నుండి బయటపడ్డాడు. దేవుడా, ఈ ఏడాది ఎంత సంతోషాన్ని మిగిల్చావు, ఈ ఏడాదిని ఎంత అద్భుతంగా ముగించావు అని రాసి ఉండటం చూసి ఓసారి చుట్టూ చూశాడు. కర్టన్ వెనకాల తన భార్య నీడను గమనించి జరిగింది అర్థం చేసుకున్నాడు. తన భార్యను మనసులోనే అభినందించుకున్నాడు. ఎంతో ప్రోత్సాహభరితంగా ఉన్న ఆ వాక్యాలు చదివిన ఆయన భగవంతునికి తన కృతజ్ఞతలు తెలుపుకుంటూ సంతృప్తిగా నిట్టూర్చాడు. ఈ కథా సారాంశం ఏంటంటే, మన ఆలోచన సరళి సరిగా ఉంటే మనం చేసే పని సరైన దారిలో నడుస్తుంది, ఫలితం అనుకూలంగా ఉంటుంది.
ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను ఫాలో అవుతారు కదా. ఈ కథ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కు, వెల్విషర్స్కు తప్పకుండా షేర్ చేస్తారు కదా. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.